Hello everyone, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అరటికాయల్లో ఫైబర్, పొటాషియం, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. ఇవి డైజెషన్ని బాగా ఇంప్రూవ్ చేస్తాయి. అలాగే ఎనర్జీ లెవెల్స్ని కూడా పెంచుతాయి. ముందుగా మూడు అరటికాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని తల తోక కట్ చేసుకోవాలి. ఇప్పుడు పీలర్తో పైనున్న చెక్కుని తీసేసి ఒక ప్లేట్లో బాగా తురిమి పెట్టుకోవాలి. ముందుగానే తురిమి పెట్టుకుంటే అరటికాయ రంగు మారుతుంది. కాబట్టి ఒకవైపు పోపు పెట్టి ఇంకోవైపు అరటికాయ తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా పోపు దినుసులు, నాలుగైదు పచ్చిమిర్చి, రెండు ఎండుమిరపకాయలు, ఒక కప్పు తరిగిన ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం ముందే తురిమి పెట్టుకున్న అరటికాయ తురుముని ఇందులో వేసి బాగా మిక్స్ చేయాలి. ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో బాగా వేయించాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా ఒక మ్యాగీ మసాలా శాషే మరియు కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసి దించేసేయండి. ఇప్పుడు ఎంతో హెల్తీ అండ్ టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ. ఇది చపాతీలోకి రసం కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు ఇష్టమైనట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.